ఈ ప్రభుత్వంలో దళితులు నోరెత్తకూడదు, ప్రశ్నించకూడదు, నిలబడకూడదు. నాలుగేళ్లలో ఆరు వేల కేసులు దళితుల పైన పెట్టారు. నూట ఎనభై ఎనిమిది మంది దళితుల్ని వేధింపులతో, ఆత్మహత్యలతో బలి చేశారు. కోడికత్తి సీను సీను అయితే ఐదేళ్లుగా జైల్లో ఉన్నాడు. లిక్కర్ రేట్లు ప్రశ్నించిన వ్యక్తి ఓం ప్రకాష్ పులివెందులలో, పుంగనూరులో శవమై తేలాడు. ఆయన ఆత్మహత్య చేసుకున్నట్టు క్రియేట్ చేసి మనిషిని చంపేసి ఆ టెలిఫోన్ కూడా లేకుండా చేసి ఇష్టానుసారంగా చేశారు. ఇక్కడే జడ్జి రామకృష్ణని ఎలా వేధించారో మీరే చూశారు. తంబళ్ళపల్లిలో ఉండే జడ్జి రామకృష్ణని ఇష్టానుసారంగా వేధించి చాలా బాధ పెట్టే పరిస్థితికి వచ్చారు.